హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం అనమాట. శనివారం రోజు ఏకాదశి వచ్చింది కదా, సో మంచి రోజు అని చెప్పి ఆ రోజు మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. సో ఆ రోజు వ్రతం కోసం అయితే నేను రవ్వ కేసరి చేశానన్నమాట, గోధుమ రవ్వతో. సో సత్యనారాయణ స్వామి వ్రతానికి ఈ ప్రసాదం పెడతారు కదా, సో అందుకోసం అయితే ప్రసాదం చేశాను. అర్లీ మార్నింగ్ చీకట్లోనే లేచి గూడెం గుట్ట అని శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి కొండ మీద. నేను ఇంతకుముందు మంచిర్యాలలో ఉన్నప్పుడు కూడా వెళ్ళి చేసుకున్నాను అనమాట ఒకసారి 3 years back. So మళ్ళీ మేము గద్వాల్ షిఫ్ట్ అయినాం. గద్వాల్ నుండి మళ్ళీ కరీంనగర్ షిఫ్ట్ అయ్యి 1 year అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ థర్డ్ ఇయర్ అనమాట ఇప్పుడు చేసుకోవడం. సో ఇంట్లో మార్నింగే లేచి ఇంట్లో ప్రసాదం చేసి ఫ్రెష్ అప్ అయి పూజ చేసి ఆ తర్వాత అయితే మేము గూడెంకు బయలుదేరామన్నమాట. ఈ చీర గుర్తుంది కదా, నేను అమ్మవారికి కట్టాను కదా ఆ శారీ అనమాట. దీని మీదకి బ్లౌజ్ మ్యాచ్ అయిందో లేదో కానీ ఇక కొంగు కలర్ ఉంది, జాకెట్ కుట్టిలేదని చెప్పేసి ఇదైతే మ్యాచ్ చేసుకున్నాను అనమాట. అట్లాగా దీనికి ఒక సైడే బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ రాలేదు. ఆ రోజు కొనేటప్పుడు కూడా ఆలోచించాను కానీ ఏముందిలే బాగుంటుంది అనుకున్నా కానీ ఇంకో సైడ్ బార్డర్ లేకుంటే లైట్గా బోసిపోయినట్టుంది, చిన్న లేస్ ఏమన్నా వేపిస్తే బాగుంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్న కొండ మీదనే స్వామివారు ఉంటారనమాట. ఈ గూడెం గుట్ట అనేది మంచిర్యాల జిల్లాలోకి వస్తుందన్నమాట. లక్షపేట తర్వాత ఉంటుంది. కరీంనగర్ నుండి కూడా ఒక 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఆ రోజు ఏకాదశి కదా, ఫుల్ ఉన్నారనమాట క్లౌడ్. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు మార్నింగే వెళ్ళాము. సో 9 కల్లా పూజకు కూర్చున్నాం. ఈసారి లేట్ అయింది. సో మాకైతే పీట దొరికింది. ఇక్కడ 600 రూపీస్ టికెట్. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే 400 రూపీస్ ఉన్నింది. సో ఇప్పుడు 600 రూపాయలు ఇస్తే వాళ్ళు మనకి పంచామృతం చేసుకోవడానికి పసుపు, కుంకుమ, పూజకు సంబంధించిన బియ్యము, ఆకులు, పోకలు, ఒక్కలు అన్నీ వాళ్ళు ఇస్తారనమాట. సో వైట్ బట్ట అన్నీ ఇస్తారు. సో మనమైతే టెంకాయలు, పండ్లు, మంగళహారతులు, ఇలాంటివి పండ్లు, పూలు, టెంకాయలు, మంగళహారతి, ఒక ప్లేట్లు, కలశం పెట్టుకోవడానికి చెంబు, అలాంటివి పట్టుకొని వెళ్తే చాలండి. మిగతావి పూజా సామాగ్రి వాళ్ళే ఇస్తారు. అంటే అగరబత్తులు కానివ్వండి, అగరబత్తులు, పంచామృతం తయారు చేసుకోవడానికి ఇస్తారు. అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి అన్నీ ఇస్తారనమాట మనకు 600 టికెట్లో. అలాగే సో మనం టెంకాయలు అయితే ఒక 6 టెంకాయలు తీసుకెళ్ళాలండి. కథ చదివేటప్పుడు ఒక్కొక్క కథకు ఒక్కొక్క టెంకాయ కొడతాం కదా. సో 5 టెంకాయలు ఒక్కొక్క కథకు పక్కన పెట్టమంటారు అయ్యగారు. ఒక టెంకాయ లాస్ట్లో కొట్టాలి. సో 6 టెంకాయలు. సో ఇలాగా వైట్ క్లాత్ మనకు ఒక్కొక్కరికి, నేనైతే కింద చేసుకున్నాను. మనకు కింద 2 మండపాలు ఉంటాయండి వ్రతం చేసుకోవడానికి. సో కింద చేసుకుంటే 600 రూపాయలు, అదే మనము పైన కొండ మీద చేసుకుంటే 1500 రూపాయల టికెట్ అనమాట. కొండ మీద చేసుకుంటే ఒక్కో పీఠానికి మనం ఒక్కరమే కూర్చోవచ్చు, మనం ఒక్కరమే పూజ చేసుకోవచ్చు. బట్ కింద 600 రూపాయల టికెట్కి మాత్రం జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కొక్క పీఠానికి నలుగురు కూర్చోబెడతారు. ఇంకోటి ఈరోజు ఏకాదశి, మంచి ఏకాదశి అని చెప్పేసి ఫుల్ జనాలు ఉన్నారండి. ఈ టైంలో మాత్రం పిల్లలను తీసుకొని అస్సలు వెళ్ళొద్దు. మా పిల్లలు ఉక్కకి అల్లాడిపోయినారనమాట అంతమంది జనాలలో. సో కొంచెం చూసి వెళ్ళండి. సో ఈ గూడెంగుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి ఎలా వెలిచారంటే, సో నేను మీకు చెప్పాను కదా, మంచిర్యాల జిల్లాలో దండేపల్లి మండలం గూడెం గ్రామంలో ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ సత్యనారాయణ స్వామి వారు స్వయంగా వెలిచారనమాట. సో అక్కడ ఈ హిస్టరీ ఏంటిదంటే, అక్కడ కొండ, ఇప్పుడు మనం చూస్తున్న సత్యనారాయణ స్వామి కొండ మీద ఉంటాడు. సో ఆ కొండను రత్నాద్రి కొండగా పిలుస్తారనమాట. సో 1964లో గూడెం గ్రామానికి చెందిన గోవర్ధన పెరుమాండ్ల స్వామి అనే భక్తుడికి సత్యనారాయణ స్వామి కలలో కనిపించి రత్నపు చెవుల కొండపై ఉన్నానని చెప్పడంతో అతను రాళ్ళు ముళ్ళ పొదలను దాటుకుంటూ కొండపైకి వెళ్ళి చూడగా అక్కడ స్వామివారి విగ్రహాలు లభించగా పవిత్ర గోదావరి జలాలలో ఆ విగ్రహాలను అభిషేకం చేశాడు. అప్పుడే ఇక్కడ ఆలయం నిర్మించాలని సంకల్పించి గుడి నిర్మాణం చేపట్టి క్రోధినామ సంవత్సరం మాఘశుద్ధ దశమి రోజున విగ్రహ ప్రతిష్ఠ చేశారని స్థానికులైతే చెప్తారంటండి. సో ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడైతే జాతర జరుగుతుందన్నమాట. సో మీరు చూసారు కదా, ఫస్ట్ మనకు ఒక పీట ఇస్తానే మనం పీటను అలంకరించుకొని పసుపు కుంకుమ అలాగా తయారు చేసుకొని అలాగే బియ్యం పిండితో ముగ్గు వేసుకొని దానిపైన వైట్ క్లాత్ పెడితే వాళ్ళు మనకు బియ్యం ఇస్తారు, పోకలు ఖర్జూరాలు ఇస్తారు, అలాగే 2 బ్లౌజు పీసులు ఇస్తారు, ఒక కొబ్బరి గిన్నె ఇస్తారనమాట. పంచామృతాలకి కావలసిన సామాన్ ఇస్తారు, అలాగే అగరబత్తులు, తర్వాత మనం హారతి కర్పూరం అన్నీ ఇస్తారనమాట. సో అవన్నీ ఫస్ట్ బియ్యం పోసి ఆకులు పెట్టి, సో నవగ్రహాలకు కాబట్టి అలాగా ఆకులు పెట్టి మధ్యలో ఒకటి అన్ని దిక్కులకు పెట్టేసి పోకలు ఖర్జూరాలు పెడతారు. మన ఎదురుగా మనము బ్లౌజ్ పీసు గౌరమ్మని తయారు చేసి పెట్టుకోవాలన్నమాట కొబ్బరిలో. తర్వాత సత్యనారాయణ స్వామి విగ్రహం అయితే ఇస్తారు, మీరు చూస్తున్నారు కదా. సో సత్యనారాయణ స్వామి విగ్రహం ఇచ్చిన తర్వాత అయ్యగారు మైకులో పూజ ఎలా చేయాలి అనేది అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారనమాట. మనం పూజ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్నవరంలో కూడా ఇలానే చేస్తారు, కాకపోతే అన్నవరంలో కూడా టికెట్ని బట్టి ఉంటుందన్నమాట. సేమ్ అలాగే చేస్తారండి, ఇక్కడ కూడా చాలా మంచిగా చేస్తారు పూజ అయితే. కాకపోతే పైన కొండ మీద చేసుకుంటే మనం ఒక్కరమే. నేను అందుకే ముందు జాగ్రత్తగా లాస్ట్ టైం నేను పూజ చేసుకునేటప్పుడు వెనకల కూర్చున్న స్వామివారికి, అందుకే నేను ఈసారి తూర్పు దిక్కు అంటే తూర్పుకి ఎదురుగా కూర్చున్నాను అనమాట. అప్పుడు ఎప్పుడైనా స్వామిని తూర్పుకి ఎదురుగా పెడతారు కదా, సో ఈసారి అలాగే ప్లాన్గా నేను స్వామికి ఎదురుగా కూర్చొని పూజ చేసుకోవాలి అని స్వామివారికి ముందు జాగ్రత్తగా ముందే కూర్చున్నాను అనమాట. అందుకే స్వామికి ఎదురుగా కూర్చున్నాను. నాకు ఈసారి అందుకే చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ టైం నేను స్వామికి వెనకల అంటే నలుగురిని కూర్చోబెడతారు కదా, వెనకల వైపు కూర్చోవడం వల్ల పూజ చేసుకున్నా కానీ స్వామివారిని ఎదురుగా చూడలేకపోయినాను. ఈసారి మాత్రం ముందుగా ప్లాన్గా ఫాస్ట్గా వెళ్ళిపోయి ముందు కూర్చున్నాను అనమాట. స్వామికి తూర్పుకు పెడతారు కాబట్టి నేను స్వామికి ఎదురుగా కూర్చునేటట్టు ప్లాన్ చేసుకొని కూర్చున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది.
తర్వాత అయితే అయ్యగారు మనకి మనం పూజ చేసిన గౌరమ్మను, మన జాకెట్ గుడ్డలను అవన్నీ మనకు వచ్చి ఒళ్ళో పెట్టి ఆశీర్వదిస్తారనమాట. సో మనం అప్పుడు అయ్యగారికి దక్షిణ ఇచ్చి ఇక మన పూజా సామాగ్రి అంతా సర్దుకొని మనం కొండపైకి ఎక్కాలి. మా నితీష్ అస్సలు నడవలేదు. ఇక్కడ స్వామి వారైతే ఇలా ఉంటారనమాట. మేము పైకి వచ్చాము. ఇలాగ సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి ఇలా ఉంటారనమాట ఇద్దరు. సో ఇక్కడ పైన వ్రతం చేసుకుంటారని చెప్పాను కదా, ఇక్కడ ఇలాగా సింగిల్గా ఒక జంట కూర్చుంటారనమాట. ఇక్కడ టికెట్ 1500 రూపాయలు. బట్ నేను ఈసారి మాత్రం పిల్లల్ని తీసుకెళ్తే ఇలా పైన టికెట్ తీసుకోవడం బెటర్ అండి. కొంచెం ప్లేస్ ఉంటుంది, కింద మాత్రం ఉడికిపోతామన్నమాట. తర్వాత నేను స్వామివారిని దర్శనం చేసుకున్నాక అక్కడ ఒత్తులు దొరికితే కార్తీక మాసం కదా అని చెప్పేసి 365 ఒత్తులు అయితే వెలిగించాను అనమాట. పౌర్ణమి రోజు మనం వెళ్ళలేము కదా దేవుడి దగ్గరికి, సో ఎలాగో వెళ్ళాం కదా అని అక్కడ ఒత్తులు వెలిగించాను. ఇక్కడ ఇది మెయిన్ టెంపుల్ అనమాట నేను చూపించేది. పక్కన మండపము మనం వ్రతం చేసుకునేది. ఇక్కడ నుండి అయితే కిందికి భలే కనిపిస్తుందండి, అంత పంట పొలాలు, అలాగా గోదావరి నది, అక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, అది గోదావరి అనమాట. సో మీకు ఇందాక చూపించాను కదా, బ్రిడ్జి కనిపిస్తుంది చూడండి, అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి, అది గోదావరి నది అనమాట. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. బట్ ఎండ, మేము మార్నింగు 9కే వ్రతానికి కూర్చుంటే మంచిగా 11 కల్లా అయిపోతుంది, కొంచెం చల్లగా ఉంటుందండి. మేము వ్రతంకి 9:30కే గుడికి వెళ్ళాం, కానీ అప్పటికి ఫస్ట్ బ్యాచ్ చేపిస్తున్నారు అయ్యగారు. మళ్ళీ రెండో బ్యాచ్ యువతల మండపానికి వచ్చేసరికి 11 అయింది, 11 గంటలకు వచ్చారనమాట. సో మా వ్రతం అయిపోయేసరికి 12:30 1 గంట అయిపోయింది. ఇక్కడ నుండి మనం పైకి ఎక్కాలన్నమాట. సో మా నితీష్ నడవక ఎక్కేసరికి అసలు ఎంత ఎంత ఎండకు వేడికి చాలా ఆయాసం వచ్చేసింది అనమాట. ఎత్తుకుంటాయి మెట్లు, 200 మెట్లు ఉంటాయండి. మనం ఒక్కరమంటే ఏదో అట్లా ఇట్లా వెళ్ళొచ్చు, పిల్లల్ని ఎత్తుకొని అయితే అస్సలు ఎక్కలేమన్నమాట. ఇక్కడ చాలామంది మంచిగా వంటలు చేసుకొని అంత ఫ్యామిలీ ఫ్యామిలీ పెద్ద అంత గ్యాస్ గిన్నెలు అన్నీ తీసుకొచ్చుకొని మంచిగా తెలంగాణలో ఎక్కడికి పోయినా ఇట్లా మంచిగా వంటలు చేసుకుంటారండి, అందరు కలిసి వస్తారనమాట. అంటే మేమంటే ఒకరమే ఉంటాం కానీ ఇక్కడ వాళ్ళు ఏంది అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ పెద్ద పెద్ద ఫ్యామిలీ మొత్తం కలిసి వస్తారనమాట. మంచిగా అందరు ఒక చోట చెట్టు ఏదైనా ప్లేస్ చూసుకొని సాపులు వేసుకొని గ్యాస్ పెట్టుకొని వంట చేసుకుంటూ ఉంటారు. మా నితీష్ అయితే ఈ గన్ను కొనుక్కున్నాడు అనమాట. బొమ్మలు చూసినా నుండి దానిలోకి వెళ్ళి చూపిస్తూనే ఉన్నాడు. సరే పోనీ అటు సైలెంట్గా ఉంటాడులే అని ఆ గన్ను కొనిచ్చినాక అది కొనిచ్చినా అండి మా వాడి ఆనందం అసలు ఎంత ఆనందం అంటే అంత ఆనందం. సో ఈ గూడెం గుట్ట నుండి ధర్మపురి టెంపుల్ దగ్గరలో ఉంటుందండి. సో మా నితీష్కి మేమంటే పులిహోర తిన్నాము, బట్ మా వాడు పప్పన్నం తప్ప ఇంకా వేరే అన్నం తినడు. సో మేమైతే భోజనం చేసామన్నమాట ధర్మపురి దగ్గర. భోజనం చేశాక దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ నుండి నేనైతే ఏమీ తినలేదు, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని చెప్పి. సో వ్రతం అయిపోయినాక ధర్మపురి దగ్గరలో ధర్మపురి టెంపుల్కి పోయే ముందు మా నితీష్కి భోజనం చేసి భోజనం చేసుకున్నాకనే దర్శనం చేసుకున్నాం. ఇంకా అప్పటికే చాలా లేట్ అయింది. మొన్న శనివారం రోజు ఏకాదశి కాబట్టి టెంపుల్ మొత్తం సాయంత్రం వరకు ఓపెనే ఉంచారు. సో అందుకు మేము 2 గంటలకు వెళ్ళామన్నమాట. 2 గంటలకు కూడా మాకు దర్శనం అయ్యింది. గూడెంగుట్ట టెంపుల్ నుండి ధర్మపురి దగ్గర అండి, ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో గూడెంగుట్ట దారిలోనే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కోటిలింగాల టెంపుల్ కూడా ఉంటుంది, అది కూడా చూసుకొని రావచ్చు అనమాట మనము. ఇక్కడ నవ నరసింహ క్షేత్రాలు అని అన్నీ రాసి పెట్టారనమాట. ఫస్ట్ ధర్మపురి, యాదాద్రి, అహోబిలం, పెంచలకోన, కదిరి, సింహాచలం, అంతర్వేది, మంగళగిరి, యాదాద్రి. సో ఇక్కడైతే మేము యాదాద్రి చూసినాము, అలాగే సింహాచలం చూసాము. మా దగ్గర అహోబిలం టెంపుల్ మా ఆళ్ళగడ్డకు దగ్గరే అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర. మాకు ఒక 30-35 కిలోమీటర్స్ ఉంటుంది అంతే అహోబిలం. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు, నేను ఊరికి వెళ్ళినప్పుడు అహోబిలం వెళ్తే చూపిస్తాను. చాలా బాగుంటుంది టెంపుల్, అది కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇక్కడ స్వామివారు ఫస్ట్ మనం ఇక్కడ మనము యమదేవుడిని దర్శించుకున్నాక లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటామన్నమాట. ఇక్కడ స్వామివారు ఇలాగా దర్శనమిస్తారు మనకి. సో లోపలికైతే అలౌ లేదు, నేను అవి స్వామివారు అలా ఉంటారని చెప్పేసి ఫొటోస్, గూగుల్ ఫొటోస్ పెట్టాను అనమాట. సో ఇలాగా స్వామివారు అయితే ఇక్కడ దర్శనమిస్తారు. ఈ స్వామివారికి క్షేత్రపాలకులుగా ఆలయం లోపల 8 మంది ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయండి. సో ఇక్కడ స్వామివారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి ఈ క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారంట ఈ ఆంజనేయ స్వాములు వాళ్ళందరూ. సో ఇక్కడ ఎనిమిది ఆంజనేయ స్వామి 8 మంది ఉంటారనమాట ఆంజనేయ స్వామి వారు. సో ఇక్కడ ధర్మపురి స్వామివారి చరిత్ర ఏంటంటే, ధర్మపురి పూర్వము బలివర్మ అనే రాజు ఉండేవాడంట. అతడికి అల్పాయుష్కుడైన కుమారుడు కలగగా ధర్మయాగం జరిపినందువలన ఆ కుర్రవాడు చిరంజీవుడైనాడంట. అతడే ధర్మవర్మ. సో ధర్మయాగం జరిపించిన గ్రామానికి ధర్మపురి అని పేరు పెట్టి దాన్నే రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించాడంట. పూర్వం బ్రహ్మాది దేవతలు ధర్మవర్మ మహారాజును నరసింహుని గూర్చి తపస్సు చేయవలసిందిగా ప్రేరేపించారంట. అతన్ని తపస్సు చేయగా స్వామి అక్కడ వెలిశారు. సో పాల్గొన శుద్ధంలో స్వామి కళ్యాణం జరుగుతుంది. ధర్మశర్మ, ధర్మవర్మ, ధర్మదాసుగా స్వామిని 3 జన్మలలో అర్చించిన ధర్మజీవికి ఇక ఇది నిలువు. సాధ్వీమణి శ్రీ సత్యవతీదేవి ఇక్కడ గోదావరి తీర్థమున స్నానమాడి తన జీవితేశ్వరుడగు ధర్మాంగద ప్రభువును సర్పరూపము నుండి విముక్తి గావించి సుందర మనిషి రూపము వచ్చినట్లు చేసింది ఇచ్చటనే. అంటే ఒక ఆమెకు పాముతో వివాహం అయితే అక్కడ స్నానం చేయడం, ఆ గోదావరి ధర్మపురి దగ్గర గోదావరి ఉంటుందన్నమాట. అక్కడ స్నానం చేస్తూనే వాళ్ళ హస్బెండ్, పాము రూపంలో ఉన్న హస్బెండ్ మనిషిగా మారతాడంట అండి. ఇక్కడ ఆ చరిత్ర కూడా ఉందన్నమాట. ఆ ప్రతివ్రత తన ప్రాతివ్రత్య మహత్యాన్ని నిరూపించుకోవడానికి ఇసుకతో నిర్మించిన స్తంభము ఇప్పటికీ భక్తులను సత్య నిదర్శనంగా ఉన్నదంట. మేము గోదావరి దగ్గరికి వెళ్ళలేదు, అలాగా అక్కడ ఇసుకతో నిర్మించిన స్తంభం అయితే ఉంటుందంటండి. సో బ్రహ్మాది దేవతలు, మహర్షులు, ఋషులు, మునులు, మహాభక్తులు ఇక్కడ స్వామిని అర్చించి తరించారన్నమాట. ఈ ధర్మపురి క్షేత్రంలో పితృకర్మలకు, కుజదోష నివారణకు చాలా ప్రసిద్ధి అంట అండి. సో తర్వాత అయితే మేము ధర్మపురి నుండి రిటర్న్ వచ్చిన తర్వాత వచ్చే దారిలో, కరీంనగర్కి వచ్చే దారిలోనే మళ్ళీ మాకు కోటిలింగాల క్షేత్రం అయితే ఉంటుంది. గోదావరి నదికి ఎదురుగానే ఉంటాడండి ఇక్కడ శివుడు. చాలా పవిత్ర క్షేత్రము, పుణ్యక్షేత్రము. ఇక్కడికి వచ్చామన్నమాట. సో గోదావరి ఎంత ప్రశాంతంగా స్వామివారికి ఎదురుగే ఉంటుందండి. ధర్మపురిలో అన్న దేవుడికి కొంచెం దూరంలో నడవాలి, బట్ ఇక్కడ ఏంటంటే టెంపుల్ పక్కనే ఉంటుందండి గోదావరి నది అయితే. చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఈ కోటిలింగాల క్షేత్రం అయితే ధర్మపురి నుండి 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. కోటి లింగాలలో బయటపడిన శిలాఫలకాలు శాతవాహనుల కాలం నుండి అంతకంటే ముందు రాజుల నాణేలు 2003లో పుష్కరాల సమయంలో భూమిని చదును చేస్తున్నప్పుడు బయటపడిన యజ్ఞవాటికలు, బౌద్ధ స్తూపాలు, వాటిలో వాడిన ఇటుక మొదలైనవన్నీ బయటపడినాయంటండి. సో ఈ కోటిలింగాల అయితే కోటిలింగాల మండల కేంద్రమైన వెల్గటూరు నుండి ఈశాన్య దిశలో 4 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది పెద్దవాగు సంగమ స్థలంలో ఉందన్నమాట. గ్రామానికి ఉత్తరాన పడమర నుండి తూర్పుకు ప్రవహించు గోదావరి నది అనేది ఉందన్నమాట. ఈ కోటిలింగాల అంటే కోటి శివలింగాలను ప్రతిష్ఠించబడిన క్షేత్రం అన్నమాట. ఇక్కడ శాతవాహనుల కాలంలో ఇక్కడ 110 ఎకరాల విస్తీర్ణంలో దీర్ఘ చతురస్రాకారంలో పెద్ద కోట ఉండేదంట. సో దానికి ఎత్తైన గోడలతో పాటు 4 మూలాల ఎత్తైన కోట బురుజులు ఉండేవి. వాటి ఈశాన్య మూలాన ఉన్న కోట బురుజు శిథిలమై ఎత్తైన గడ్డగా మారిన తర్వాత కాలంలో ఈ గడ్డ పైన గుడి కట్టి లింగాన్ని ప్రతిష్ఠించగా దానిని కోటిలింగం అని అదే కాలక్రమేణా కోటిలింగంగా రూపాంతరం చెందింది. అందులోని దేవుడు కోటేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. సో ఈ కోట గోడలు గోదావరి నది ఒడ్డు వెంబడి తూర్పు పడమరగా పెద్దవాగు ఉత్తర దక్షిణములుగా దాదాపు 300 మీటర్ల ఆనవాళ్ళను బట్టి తెలుచున్నది. సో ఇక్కడ పురావస్తు శాఖ వారు 2 సార్లు తవ్వకాలు జరిపినారన్నమాట. సో మొదట 1979 నుండి 1984 వరకు, రెండవసారి ఫిబ్రవరి 2009 నుండి మొదటిసారి 1979లో తవ్వకాలు జరిపినప్పుడు ఈ ప్రాచీన నగరం అనేది తెలిసిందనమాట. సో ఇది ఈ ఆలయ యొక్క చరిత్ర అన్నమాట. బట్ ఇక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా కార్తీక మాసం కదండి, నదిలో మంచిగా మునిగి ఇంకా దీపాలు వెలిగిద్దాము. దేవుడి ముందర ఒకటి పెద్ద 365 ఒత్తులు నా దగ్గర ఉంటే వెలిగించాను. బట్ నదిలో దీపం ఎలా వెలిగించాలి అని నేను ఆలోచిస్తున్నప్పుడు మా జోషి, మమ్మీ కారులో మనకి ఆకులు ఇస్తరాకులు ఉన్నాయి మమ్మీ, అది తీసుకొస్తానే ఐడియా ఇచ్చిందండి. అసలు దేవుడే నిజంగా నాకు నదిలో దీపం, నాకు అసలు ఐడియా ఎలా వదలాలబ్బా అంటే, ఇప్పుడు నీటిలో తేలాలంటే ఇట్లా ఆకులు అవి కుప్పెర్లన్నీ ఉండాలి, లేకపోతే మనకి అరటిది ఉంటుంది కదా బెరడు, అదైతే తేలుతుంది అనమాట. నేను ఎలా వదలాలి, అక్కడ కొన్ని గుళ్ళ దగ్గర అమ్ముతుంటారు బయట, బట్ ఇక్కడ గుడి దగ్గర ఏమీ అమ్మట్లేదండి. సో మా జోషి అసలు నిజంగా నాకు దేవుడు నదిలో ఎలా వదలాలి అన్నప్పుడు మా జోషి ఈ ఐడియా ఇచ్చింది, మమ్మీ కారులో ఇలా పేపర్లు అవి ఆకుల విస్తర్లు ఉన్నాయి ఇందులో పెట్టి వదలని. నాకు భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడ నదిలో స్నానం చేస్తూనే బట్టలు మార్చుకోవడానికి కూడా ఇక్కడ రూమ్స్ ఉన్నాయండి అవైలబుల్లో. సో నో ప్రాబ్లం, మంచిగా నదిలో స్నానం చేసి బట్టలు మార్చుకొని స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు నది స్నానం చేసినాక. నేను కార్తీక మాసం కాబట్టి నది స్నానం చేయలేదు అని ఫీల్ అవుతుంటే, సో మంచిగా నది స్నానం చేసి దీపాలు కూడా వదిలి ప్రశాంతంగా ఆ తర్వాత శివుణ్ణి అయితే దర్శించుకున్నానండి.
ఈ గుడి మాత్రం నాకు చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా చాలా బాగుందండి గుడి అయితే. ఈ గుడి దగ్గర నుండి నది మంచిగా కనపడుతుంది. అంటే ఎక్కడ ఎటువంటి సౌండ్ కానీ, ఎందుకంటే ఇక్కడ గుడి తప్ప చుట్టుపక్కల ఏం షాపులు కానీ అట్లా ఏం లేవండి. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. కొంచెం ఊరికి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాకు తెలిసి ఊర్లో నుండి ఆటోలు అయితే వస్తాయి కార్తీకం కాబట్టి. ఇక సపరేట్ వెహికల్లో వెళ్తే ఇంకెటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. సో గుడి అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇక్కడ బయట శివలింగం దగ్గర మనం కొంచెం వాటర్ పోయడానికి శివలింగం, బయట శివలింగం ఉంది. ఒకవేళ నేను ఈవినింగ్ టైం వెళ్ళాను, అసలు అడిగింటే బాగుండు అభిషేకం చేస్తారా అని నేను అడగలేదు, అప్పటికే లేట్ అయింది. ఇంకొకవేళ నేను అభిషేకం చేద్దామని లోపల కూర్చున్నా కూడా మా వారికి అప్పటికే అలసిపోయి ఇంకా పూజలో కూర్చునే అంత ఓపిక లేదనమాట. సో నేను అందుకని ఇంకా లోపల అభిషేకం చేసుకుందామని కూడా అడగలేదు. తిరిగి తిరిగి అలసిపోయినారనమాట మా ఫ్యామిలీ మొత్తము. పొద్దున వ్రతము, మళ్ళీ ఇంకో టెంపుల్ ఇంకో టెంపుల్. సో అడిగితే ఇంకా నన్ను అసలు ఏమంటారో అని నేను ఓకే బయట దేవుడికి ఇలాగా నీళ్ళతో అభిషేకం చేసేసి ఇంకా లోపల దేవుడిని దర్శించుకున్న తర్వాత ఇంకా బయట నాగుల దగ్గర దీపం పెట్టేసి వచ్చేసాను అనమాట. సో ఫస్ట్ నేనైతే స్వామివారికి నీళ్ళు పోసాను. ఇక్కడ మా నితీష్ అందరూ ఇక్కడ దేవుడు ఇలా దర్శనమిస్తాడనమాట. చాలా ప్రశాంతంగా ఉందండి టెంపుల్ అయితే. తర్వాత అయితే నేను ఇక్కడ దీపం వెలిగించి కొంచెం కార్తీకం కదా దీపం వెలిగించాను అనమాట ఈ నాగుల దగ్గర. తర్వాత అయితే మేము ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యామన్నమాట. ఇక్కడి నుండి చూస్తే చూడండి ఎంత ప్రశాంతంగా నది బాగా కనిపిస్తుందండి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఈ టెంపుల్ అయితే. ఇలాగ మనకి కిందికి దిగడానికి, నది దగ్గర దిగడానికి టెంపుల్ కొంచెం పైన ఉంటుందన్నమాట. కిందికి దిగడానికి మెట్లు ఉంటాయి. సో కొంచెం ఎత్తులో కట్టినారనమాట. అప్పట్లోనే నది పక్కనే ఉంది కాబట్టి ఎత్తులో కట్టినారనమాట. ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరుతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.